Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌పై చంద్రబాబు ఇంకా కాలం చెల్లిన వ్యూహాలేనా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ముఖ్యమంత్రి nara chandrababu naidu కాలం చెల్లిన వ్యూహాలతో రాజకీయం చేస్తున్నారనే విమర్శ వెల్లువెత్తుతోంది. మంచి పరిపాలన ఇవ్వాలని ఏపీ ప్రజలు అపరిమిత అధికారాన్ని చంద్రబాబు నేతృత్వంలోని కూటమికి కట్టబెట్టారు. ఇప్పటికీ ఏడాది పాలన పూర్తయింది. ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. ఏడాదిలో ఫలానా మంచి పనులు చేశామని ధీమాగా చెప్పుకోవడానికి బహుశా సీఎం వద్ద బలమైన అంశాలేవీ లేనట్టున్నాయి. ఇంకా జగన్ను భూతంగా చూపి తద్వారా ప్రజల్ని భయపెట్టి రాజకీయ ప్రయోజనాల్ని పొందాలనే ఆలోచన ఆయన మాటల్లో కనిపిస్తోంది. ఇలాంటి వాటికి జనం నుంచి తగిన స్పందన ఉండదని చంద్రబాబుకు అర్థమవుతున్నట్టు లేదు. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన ఈ కాలంలో ఎవరేం చేశారో చేస్తున్నారో గ్రామీణ ప్రాంతాల్లో నివసించే నిరక్షరాస్యులకు కూడా తెలుస్తోంది. అలాంటప్పుడు తాను ఏం చెప్పినా నమ్ముతారని చంద్రబాబు ఎలా అనుకుంటున్నారో ఆయనకే తెలియాలి. ముఖ్యంగా జగన్ను భూతంగా చిత్రీకరించి దానిపైనే వచ్చే ఎన్నికలలో రాజకీయ లబ్ధి పొందాలనే చంద్రబాబు తాపత్రయం చూస్తే ఆశ్చర్యం కలుగుతోంది. జగన్ పాలనంతా విధ్వంసమయమని చంద్రబాబు అంటున్నారు. నిజమే అని కాసేపు అనుకుందాం. అందుకే వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె దించారు. మరిప్పుడు తన పాలనలో సాగుతున్న విధ్వంసం గురించి ఆయనకు పట్టింపు ఉన్నట్టు లేదు. కూటమి నేతల కంటే వైసీపీ ఎమ్మెల్యేలే ఎన్నో రెట్లు మేలు అని ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. అయితే ఈ చేదు నిజాన్ని జీర్ణించుకోవడానికి చంద్రబాబు ఆయన అనుచరులకు మనసు రాకపోవచ్చు. ఒక్కసారి క్షేత్రస్థాయిలో ప్రజాభిప్రాయాలు తీసుకుంటే పాలన ఎంత అధ్వానంగా సాగుతుందో చంద్రబాబుకు అర్థమవుతుంది. తన పాలన రెండవ ఏడాదిలో అడుగుపెట్టినా ఇంకా జగన్ విధ్వంస పాలన అంటూ విమర్శించడానికే ప్రాధాన్యం ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. జగన్ భూతం సరే, మరి దేవతల పాలనలో ప్రజలకు ఒరిగిందేంటో చెబితే బాగుంటుంది. ఏడాది పాలన పూర్తయిన నేపథ్యంలో ఇంకా జగన్ను విలన్గా చిత్రీకరిస్తూ దానిపైనే తాను మంచి పాలకుడిగా గుర్తింపు పొందాలని చంద్రబాబు అనుకోవడం వ్యూహాత్మక తప్పిదమని గుర్తించాల్సిన సమయం ఆసన్నమైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి అపరిమితమైన అధికారాన్ని ఇచ్చిన ప్రజలే ఐదేళ్ల తరువాత దారుణంగా ఓడించారని చంద్రబాబుకు తెలియంది కాదు. అదే ప్రజలు తమపై విపరీతమైన అంచనాలు, ఆశలతో అపరిమిత అధికారాన్ని కట్టబెట్టారని, వాటిని భర్తీ చేయకపోతే ప్రజా తీర్పు అందుకు తగ్గట్టు ఉంటుందని చంద్రబాబు గుర్తించాలి. అందుకు విరుద్ధంగా వ్యవహరించాలని అనుకుంటే ఆయన ఇష్టం. ఐదేళ్లకోసారి ప్రజల ఇష్టాయిష్టాలను వెల్లడించడానికి అవకాశం వస్తుందనే వాస్తవాన్ని మర్చిపోవద్దు.